పిఠాపురం ఢిల్లీ ఎర్రకోట వద్ద కారులో బాంబు పేలుడు ఘటన నేపథ్యంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవన్ ఆదేశాలు మరియు ఏఎస్పీ దేవరాజ్ మనీషా పాటిల్ ఉత్తర్వులతో Pithapuram circle inspector G Srinivas Uppada bus stand దగ్గర ఆటో యూనియన్ సభ్యులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఢిల్లీ బాంబు పేలుడు ఘటనతో స్థానికంగా పోలీసులను అలర్ట్ చేశామన్నారు. ఆటో డ్రైవర్లు ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, ఆటోలో ప్రయాణిస్తున్న అనుమానితులను గుర్తించి పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ SI Manikumar, Om Kanaka Mahalakshmi auto driver welfare association అధ్యక్షులు దవులూరి లచ్చబాబు, కార్యదర్శి బండి సతీబాబు, వేణుం శ్రీనుబాబు, ఎంఎస్ రాజు, బండి అప్పారావు తదితరులు ఉన్నారు.
ఆటో డ్రైవర్లు అందరం కూడా, మేమందరం కూడా, ఆటో డ్రైవర్లు అందరం కూడా సత్ప్రవర్తనతో ఉంటాము. ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తిస్తాము. మేము కూడా మర్యాదగా ఉంటూ ఏ విధమైనటువంటి మత్తు పదార్థాలకు భారత మాత సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత మాత సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. Okay, thank you అనేటువంటి చెప్తారు. దానికి కూడా నేను సొల్యూషన్ చెప్తాను. ఈ ఆటో పెట్టకు, నేను వచ్చినప్పుడు ఏ ఆటో ఉంటే ఆ ఆటో తీసుకుని వెళ్ళి ఫిక్స్ చేస్తాను, పోటీ పెట్టేస్తానని చెప్పాను. అది మీరు మీ ఆటోలు పెట్టకండి. దగ్గర దగ్గర మీ ఆటోలు ఎన్ని ఉన్నాయి? 90 ఆటోలు ఉన్నాయి ఇక్కడ. అంటే స్టాండ్లో మెంబర్షిప్ ఉన్నటువంటిది ఉన్నాయా? 150 వరకు ఉన్నాయి. ఎప్పుడు ఒక 20-30 ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు, అంతేనా? అంతకంటే ఎక్కువ ఉంటాయా? అంతే. వాళ్ళు కొంచెం వాళ్ళు మెయింటైన్ చేయండి. ఎవరైతే మెయింటైన్ చేస్తారో అందరూ కూడా పని చేస్తూ మీ దగ్గర ఉన్నటువంటి చెడు వ్యసనాలు ఏమైనా ఉంటే మానేయండి. చెడు వ్యసనం అంటే కనుక కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే ఒక 1000 రూపాయలు సంపాదిస్తావు, లేకపోతే 1200. దాంట్లో డీజిల్కే నీకు సగానికి పైగా అయిపోతుంది, ఇంకా సగం ఉంటుంది. ఆ సగంలోని నీకు నీ నమ్ముకున్నటువంటి ఫ్యామిలీకి, పిల్లలకి చదివించాలి. అలాగే కన్న తల్లిదండ్రులు ఉంటారు ముసలివారు, నా కొడుకు నన్ను చూడాలనేటువంటిది వాళ్ళు చూసుకోవాలి. అంతేగాని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం కష్టపడ్డ సొమ్ము గుర్రాలు ఎక్కటం అంటే ఇలాంటివి చేయటం, అలాంటి తందనాలు ఆడటం చేసినట్లయితే హెల్త్కి మంచిది కాదు. ఇంకా మన ఏరియాలోకి, అంటే మన ఏరియా కాదు, మొత్తం ఎక్కడెక్కడి నుంచో ఏజెన్సీ నుంచి చిన్న చిన్న పొట్లాలు కట్టి గాంజాయి కూడా రావటం జరుగుతుంది. అది కూడా బాగా చాప కింద నీరులాగా గట్టిగా వస్తుంది. మీకు పదే పదే మీటింగ్లు పెట్టి చెప్తున్నాం కూడా. మన రైల్వే గేట్ ఏదైతే ఉందో ఉప్పాడ వెళ్ళేటప్పుడు ఆ రైల్వే గేట్లోనే వాహనాలు చెక్ చేస్తుంటే ఒక ఆటోలోనే ఎన్ని కిలోలు దొరికింది గాంజా? 80 కిలోలు గాంజా మనకు దొరికింది. ఎక్కడి నుంచి అది? ఎక్కడ ఏజెన్సీ ప్రాంతం నుంచి బయలుదేరింది. వచ్చి ఇలా వచ్చిన తర్వాత అటు వెళ్తే పట్టుకుంటారు అనేసి నువ్వు వాడుకో, ఎక్కడికి ఉప్పాడ వెళ్తే అక్కడ మనకు పట్టుకోవడం, వెళ్ళి రైల్వేకి వెళ్ళి రైల్వే నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అంటే మరి అది కూడా ఆటోనే కదా. ఇలాంటివన్నీ కూడా ఈ ఆటోలో సంచులతో ఎవడైనా లోడ్ చేసినా అది ఏంటో చూసుకోవాలి. అది పొరపాటు నీ ఆటోలో వేసాడు, ఒక 10 రూపాయలు ఎక్కువ వస్తానని ఎక్కి కూర్చుంటాడు, వెనకాల ఒక సంచి వేస్తాడు. ఆటో తీసుకెళ్తే ఎవరిది అవుతుంది? అది ఎవరిదే? నీదే. ఆటో ఒక్కసారి గాంజాయితో సీజ్ అయ్యింది అనుకో, అది బయటికి రాదు. నువ్వు నమ్ముకున్నటువంటిది, నువ్వు పడేటువంటి కష్టం ఇదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో అలాంటివి జరగకోకుండా మన ఏరియాలో కొన్ని ఎక్కడన్నా జరుగుతుంటే బడ్డీ కొట్లు ఉంటాయి, కిల్లి కొట్లు ఉంటాయి, స్కూల్స్ ఉంటుంది, ఇక్కడ ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజీ ఉంటుంది. ఇలాంటి ఏరియాలో కూడా ఈ పిల్లలు ఏమన్నా చేస్తుంటే కూడా అది కూడా మీకు తెలిస్తే డెఫినెట్గా మాకు తెలియజేయాలనేటువంటి చెప్తూ మరొక్కసారి ఇక్కడ ఏదైతే వైలేషన్స్ ఉన్నాయో అలాంటివి కాకూడదు అనేటువంటి తెలియజేస్తూ మన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. కొని ఈ రోజుని మన పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మన ఏదైతే ఉప్పాడ సెంటర్ ఆటో స్టాండ్కి వీళ్ళందరినీ కూడా డ్రైవర్స్ని ఇక్కడికి పిలిపించి ఈ ఆటోలన్నీ కూడా ఇక్కడ వెహికల్ చెకింగ్ అనేటువంటిది కూడా చేసి వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. ఏంటంటే ఎక్కడో ఢిల్లీలో బాంబు దాడులు, బాంబు బ్లాస్టులు జరిగినాయి, మన ఏరియాలను కూడా జరగవచ్చు. ఈ ఆటో డ్రైవర్లు అనేటువంటిది ప్రయాణికులను ఎప్పుడు కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు, ట్రాన్స్పోర్టేషన్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎక్కినప్పుడు మనకి తెలియచేయాలి పోలీసు వారికి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ ఆటోలో ఉన్నటువంటి బ్యాగులు, ఆటోలో ఏదైనా సంచులు కనుక ఎత్తే కనుక ఈ ట్రాన్స్పోర్టేషన్ నుంచి కానీ, బస్ స్టాండ్ నుంచి కానీ, రైల్వే స్టేషన్ నుంచి కానీ ఈ బ్యాగులు కానీ, ఈ ఏదైతే సంచులు కానీ వచ్చినప్పుడు అనుమానపదంగా ఉంటే కనుక మాకు తెలియజేయాలనేటువంటి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా సత్ప్రవర్తనతో ఉండాలి అనేటువంటిది, ఈ మత్తుకి అలవాటు పడొద్దు అనేటువంటిది, మత్తు పదార్థాల గురించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మన పిఠాపురం టౌన్లోని ఈ ఏదైతే బస్ షెల్టర్ దగ్గర కానీ, అలాగే మన బంగారమ్మ రావిచేడు దగ్గర ఉప్పాడ సెంటర్లో కానీ ట్రాఫిక్ సమస్య అనేటువంటిది ఉన్నది, ఆటోలు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా అలాగే ఈనాడు వారి ద్వారా కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటిది వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించి ఇవాళ ఆటోలు అనేటువంటిది సీరియల్ సిస్టంగా ఒక ఏదైతే ఈ సభ్యత్వం ఉన్నదో ఒకటి తర్వాత ఒకటి పెట్టుకోవాలి, ట్రాఫిక్ అడ్డంగా పెట్టకూడదు అనేటువంటిది కూడా వీళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారంగా కూడా, అలాగే టౌన్ ఎస్ఐ గారు, తర్వాత మా సిబ్బంది, అలాగే ఆటో ఎవరైతే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వీళ్ళ మెంబర్స్కి అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటిది కల్పించడం జరిగింది.